ఎవరెవరు సొంతమురా, లేరెవరు బంధమురా. ఎవరెవరు సొంతమురా, లేరెవరు బంధమురా. నీ తోడు నీవే సోదరా, నీ తోడు నీవే సోదరా. ఎవరెవరు సొంతమురా, లేరెవరు.
ఎక్కడ నుండి వస్తారో తెలీదు, తామెవరో ఎందుకు ఇలా అయ్యారో తెలుసుకోలేని పరిస్థితి. ఏ దిక్కు మొక్కు లేక అట్టలు కట్టిన జుట్టు, తమలో తామే మాట్లాడుకుంటూ చూసే చూపుల్లో ఆవేదన ఏదో చెప్పాలనే తపన. ఆ గొంతు ఎప్పుడో మూగబోయింది. ఈమె ఓ బస్ షెల్టర్లో ఉంటుంది, తలదాచుకుంటున్న తమ ఇల్లుగా భావిస్తూ. వెళ్ళి పక్కన కూర్చోగానే మూగ సైకలతో కన్న కొడుక్కి తల్లి బాధను చెప్పుకున్నట్లు చెప్తుంది. ఆమె చేతిని తాకగానే కన్నీళ్లు పెట్టుకుంది. గూడు కట్టుకున్న ఆ జుట్టును కత్తిరిస్తుంటే అన్నీ పురుగులే, పేలు నేలరాలుతున్నాయి. పుండ్లతో నెత్తంతా అవస్థ పడుతుంది. పూర్తిగా సపరి సేవలు చేసి ఆమెకు కొత్త రూపు తీసుకొచ్చింది ఇందూరు యువత స్వచ్ఛంద సేవా సంస్థ. మేము వెళ్తున్నామని చెబుతూ టాటా అంటుంటే తనకి పెట్టిన ఆహారం మమ్మల్ని తినమని పిలిచిన ఆమె మూగసైగలు మనసుని కదిలించేసి.